హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ బాగున్నారండి? అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంతెన గారి ఆశ్రమంలో 8వ రోజు అండి. మేము వచ్చి ఇక్కడికి వచ్చి 8 డేస్ అవుతుంది. ఈరోజు వ్లాగ్, ఈరోజు ఇక్కడ విశేషాలు ఏంటో మీతో పంచుకుంటాను. ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్ అయితే ఇదిగోండి, డేట్స్, పెసలు, ఇలా పప్పాయ, అది మా పాపకి. ఇదేమో నాకేమో రాగి జావ అండి, కొంచెం రాగి జావ. అయితే ఇలా ఉంటుందన్నమాట బ్రేక్ఫాస్ట్. ఇదిగోండి పెసలు అన్నీ మొలకలు వచ్చినవి. కొంచెం బరువు పెరగాలి కొంచెం అనుకునే వాళ్ళకేమో ఇలా నా ఉడకబెట్టిన వేరుశనగ గుళ్ళు అలా ఇస్తారనమాట. కొన్నేమో డేట్స్ కూడా వేస్తారండి. డాక్టర్ వాళ్ళకి ఏ డైట్ రాశారో దాని ప్రకారం ఇస్తారనమాట. ఇలా అయితే ఒకటే వెరైటీ ఉండదండి. వాళ్ళ ట్రీట్మెంట్, వాళ్ళు ఎలా బరువు తగ్గాలా లేకపోతే వాళ్ళకి ఏం కావాలనేది దాన్ని బట్టి డాక్టర్ రాస్తారు, దాన్ని బట్టి ఇస్తారనమాట. షుగర్ పేషెంట్లకు కానీ వేరే ఎవరికైనా సరే. ఇదిగోండి ఈరోజు మంచి మాట అయితే ఇక్కడున్న క్లిప్పింగ్ నేను తీసానండి. మాంసాహారాలు శాకాహారాలు ఏది మంచిది అనేది. ఇదైతే ఎందుకంటే నాకు కూడా ఎప్పుడన్నా చాలా ఉపయోగపడుతుందని ఈ క్లిప్పింగ్ తీసాను. ఎందులో ఫ్యాట్ ఎంత ఉంటుంది, కొలెస్ట్రాల్ ఎంత ఉంటుంది, అవన్నీ ఉన్నాయండి ఈ చార్టులో. ఇదైతే మనకు ఉపయోగపడుతుందని తీసాను నేను. ఇదైతే బయట మెయిన్ రోడ్డు వైపు అండి. మాకు వచ్చే వ్యూ అయితే ఇటువైపు ఆశ్రమమే కనిపిస్తుంది. ఇదైతే రోడ్డు అనమాట, బయట మెయిన్ రోడ్డు. అవి ఆ పక్క సైడ్ నుంచి అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. మా రూమ్ చివరి నుంచి అలా వ్యూ అలా ఉంటుంది. ఈరోజైతే మా పాపకి హెడ్ మసాజ్ రాశారండి. నాకైతే ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ అని అవి రాశారు. అయితే ఇక్కడ చాలామంది ఉన్నారు, అందుకనే మా పాపకి హెడ్ మసాజ్కి పంపించాను అనమాట. ఇది ఆ ఏరియా. అయితే మనకు బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయిన దగ్గర నుంచి అండి మనకి అక్కడ చాలా ట్రీట్మెంట్లు ఉంటాయి. లేడీస్కి అయితే ఖచ్చితంగా చేయించుకోవాలండి. బయట మనకైతే చాలా కాస్టు, ఇలా అయితే చెయ్యరు. ఇవన్నీ చేయించుకునేసరికి మాకు లంచ్ టైం వచ్చేసింది. ఇదిగోండి లంచ్లో ఈరోజైతే 2 పుల్కాలు, పాలకూర పప్పు, ఇది బీరకాయ పాలేసి వండినట్టున్నారండి, టేస్ట్ చాలా బాగుంది ఈరోజు. ఒక ఫ్రై ఉంటుందండి, ఇదేమో టమాటా సూపు, ఒక చట్నీ ఉంటుంది. ఇలా ఇవన్నీ చక్కగా ఇన్ని కూరలు ఉండడం మూలన మనకు 2 పుల్కాలైనా కూడా సరిపోతాయి. చాలా ఫుల్గా ఉంటుందండి, చాలా లైట్గా అనిపిస్తుంది మనకి.
అంత హెవీగా ఉండదు. చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్ అయితే. అసలు మెయిన్ నేను కూడా చాలా వరకు అలాగే చేస్తానండి. ఆ ఫుడ్ ఎలా ఉంటుందనే చూద్దామని నాకు కూడా <laughs> చాలా క్యూరియాసిటీ ఉండేది. ఇప్పుడు తింటుంటే చాలా చాలా మంచిగా ఫీల్ అవుతున్నాను నేనైతే. అది ఇంకా లంచ్ అయిపోయినాక ఇంకా మేము రూమ్కి రామండి. ఇక ఈ కృష్ణానది పక్కన ఈ స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి. అక్కడికైతే చాలా చల్లగా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా మనసుకైతే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకే ఇంక రూమ్కి వెళ్ళకుండా మేము ఇటే వచ్చేస్తాము. ఇవన్నీ చూసుకుంటూ వెళ్తామన్నమాట. అయితే ఇక్కడ కూడా ఈ స్విమ్మింగ్ పూల్ కూడా టైమింగ్స్ ఉంటాయండి. లేడీస్కి ఒక మార్నింగ్ టైము, జెంట్స్కి ఈవినింగ్ అని అలా వస్తారు. ఇంక ఇప్పుడే లంచ్ అయింది కాబట్టి ఇక్కడ ఎవరు లేరు. అయితే ఇప్పుడు చల్లగా ఉందండి. మేఘాలు అవి చాలా దట్టంగా ఉన్నాయి. కృష్ణానది పక్కన అయితే అసలు ఎంత హాయిగా ఉందో చెప్పలేమన్నమాట. ఇదిగోండి అక్కడ సీనరీస్ కానీ ఏవి చూసినా అసలు మనకు అక్కడి నుంచి అయితే రాబొద్దు కాదండి. మేమైతే రూమ్లో ఉండేది చాలా తక్కువ. ఈ బయటకు వచ్చి ఇవన్నీ చూసి మళ్ళీ ఎప్పుడు చూస్తామండి, ఇక్కడ ఉన్నప్పుడే కదా. ఇవన్నీ చూస్తుంటే అసలు మనకున్న టెన్షన్స్ అన్ని స్ట్రెస్ అంతా వదిలేస్తాం అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక ఆరోగ్యమే కాదండి, మనసుకు కూడా మనకు చాలా ఆహ్లాదకరంగా ఉంటేనే ఒక మంచి గాలి వాతావరణం అనేది ఉండాలి. అయితే ఎప్పుడన్నా మనం ఇలా వస్తే అంటే ఎక్కడో టూర్లకు వెళ్ళే బదులు ఈ ఆరోగ్యాలయానికి వస్తే మనకు ఆరోగ్యంతో పాటు ఇక్కడ మంచి వంటలే కానీ ఇవి చాలా చూపిస్తారండి. జిమ్ కానీ ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ చాలా ఉన్నాయి. ఒక రోజంతా మనకి ఇవే సరిపోతాయి అన్నమాట. నేను అనుకుంటా మనం ఇంట్లో ఇంత పనులతో బిజీ ఉంటాం, టైం ఉండదని. ఇక్కడైతే అసలు టైమే దొరకదండి మనకు. పగల ట్రీట్మెంట్ అని, యోగా అని, జిమ్ అని చాలా ఉంటాయి అన్నమాట. చాలామంది అయితే పిల్లలతో ఫ్యామిలీతో కూడా వస్తున్నారండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఎందుకంటే ఈ దసరాకి హాలిడేస్ అవి వచ్చినాయి. హాలిడేస్ వచ్చినప్పుడు ఇంకా పిల్లలు, చిన్నపిల్లలు కూడా ఇక్కడ ఉంటున్నారంటే అసలు నిజంగా చాలా ఆశ్చర్యం అండి. అసలు నేను 2 రోజులు ఉండేసరికి ఇంకా కాఫీ అలవాటు ఉండి తట్టుకోలేక వచ్చేద్దాం అనుకున్నా. అలాంటిది చిన్నపిల్లలు కూడా ఉండగలుగుతున్నారు. అయితే ఉండిపోవచ్చండి మనం ఒక్క 2 రోజులు మనకు కొంచెం అంటే ఇంటి వాతావరణానికి దీనికి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఒక్క 2 రోజులు మనకు అలవాటు తప్పకపోతే ఇంక అసలు మనకి ఏది గుర్తురాదు. కాఫీ కానీ టీ కానీ ఇంకేదైనా గుర్తురాదు. ఈ ఫుడ్కి ఈ వాతావరణానికి మనమైతే అలవాటు పడిపోతాం అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే శివాలయం ఉంది ఆ కృష్ణానది ఒడ్డు పక్కనే. ఇదిగోండి ఇలా రోజు మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు బాగా మేఘాలు అయితే బాగా వచ్చినాయి. ఇలా దగ్గరగా చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మాకు చాలాసేపు ఇక్కడే ఉంటామండి, ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కాదు.
ఇదిగోండి ఎక్కడ చూసినా గ్రీనరీ ఎక్కువ ఉంటుంది అనమాట, ఎక్కడ చూసినా చెట్లే. ఇదిగోండి ఒక చిన్న బాబు అనమాట, ఇలా కీబోర్డు చిన్నది పిల్లలదండి ఇది. అయితే ఇది ఇలా ఒక పైపుతో ఇలా నోటి నుంచే చక్కగా ప్లే చేస్తున్నాడు. చాలా బాగా అనిపించింది. వీళ్ళు బెంగళూరు నుంచి వచ్చారండి. నేను పేరు అది అడిగాను, 5th చదువుతున్నాను అంటే నా పేరు జయంత్ అని చెప్పాడు. మాకైతే అసలు పెద్దవాళ్ళమే ఇక్కడ ఉండలేము అనుకుంటాం, ఇలా చిన్నపిల్లలు కూడా ఇలా ఆశ్రమంలో ఉంటున్నారంటే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది నాకైతే, చాలా సంతోషంగా ఉందండి. ఇదిగోండి ఈ చిన్న బాబుతోనే మేము చాలాసేపు కూర్చున్నాం ఇక్కడ. కూర్చుంటే అటు పోయి వచ్చే వాళ్ళందరూ చూస్తున్నారనమాట. జనగణమన చాలా సాంగ్లు ప్లే చేస్తున్నాడు. ఇది చిన్న కీబోర్డు ప్లేయర్ అనమాట, పిల్లలది ఇది. ఇదిగోండి చాలా చక్కగా ప్లే చేస్తున్నాడు. ఇదిగోండి ఈ బాబు మాకు ఈ లంచ్లో కూడా ఎదురయ్యాడు అనమాట. ఒకరోజు ఫాస్టింగ్ చేశాడు, ఇంకా ఫ్రూట్స్ ఇప్పుడు ఫ్రూట్స్ అయితే తింటున్నాడంట. భలే బాగా అనిపించింది నాకైతే. ఇదిగోండి ఇంకా అక్కడ ఈ సీనరీసే కానీ గ్రీనరీ చెట్లు ఇవన్నీ చూస్తుంటే అసలు కడుపు నిండిపోద్దండి, అంత బాగుంది. నేను అనుకున్న మామూలుగా ఎలా ఉంటుందని నేను కూడా బయట ఇలా వీడియోస్లో చూడడమేనండి, ఇలా రియల్గా దగ్గరగా చూడడం అనేది చాలా బాగుంది. ఇదిగోండి ఎటువైపు చూసినా మనకి అసలు ఒక్కోసారి దారే మేము ఎటు నుంచి వచ్చామా అనుకుని మర్చిపోతాము. అయితే ఇదిగోండి ఇక్కడేమో అతిథులను కలుసుకునే గృహం అని ఇక్కడ ఒకటి ఉంది. అయితే స్టార్టింగ్లో మేము ఇటువైపు నుంచే వచ్చాము, మళ్ళీ నాకు కనిపించలేదు, ఈరోజే చూశాను నేను. బయటకి ఏటీఎంకి కూడా వెళ్ళొచ్చండి, కాకపోతే మన మెడలోనేమో వీళ్ళు ఇచ్చే ఐడెంటిటీ ఉంటుంది కదా, కార్డు ఉంటుంది, మన ఫోటో అదంతా, అది వేసుకుంటేనే మనల్ని ఏటీఎం కానీ అక్కడికి పంపిస్తారు. మా పాప పైన రూమ్లో మర్చిపోయి వచ్చింది, ఇంకా అందుకని మేము వెనక్కి వచ్చేసామన్నమాట. మనల్ని ఎవరైనా కలవడానికి రావాలనుకున్నా, మనకు ఒకవేళ ఏదైనా తెచ్చుకోవడం మర్చిపోయినా ఏదైనా ఇవ్వాలన్నా వాళ్ళు గేటు దగ్గరకు వచ్చి మనల్ని విజిటింగ్ రూమ్ దగ్గర కలవచ్చండి. అక్కడ గెస్ట్లు కానీ చిన్న హట్లా ఉంటుంది, చక్కగా అక్కడికి వచ్చి కూర్చొని మనతో మాట్లాడి కూడా వెళ్ళొచ్చు, లేకపోతే లోపలికి అలౌ చేయరు. ఇదిగోండి మేము ఫస్ట్ రోజు వచ్చిన ఇది అనమాట. ఇంకా నేను ఏటీఎంకి వెళ్దామని వెళ్తుంటే వాళ్ళేమో ఐడెంటిటీ కార్డు లేకపోతే వెళ్ళనివ్వన్నారు, ఇంకా వెనక్కి వచ్చేసాం. ఫస్ట్ రోజు స్టార్టింగ్ వచ్చే రోజు ఎంట్రన్స్ అనమాట ఇది. ఎవరినైనా కలవాలనుకున్నా చూడాలనుకున్నా ఏదైనా ఇవ్వాలనుకున్నా వాళ్ళు వచ్చి వెళ్తారనమాట. లోపలికి ఎలా లేకుండా ఇంకా అక్కడే మాట్లాడి వెళ్ళిపోతారు. ఇదిగోండి ఫస్ట్ ఇదేమో ఇలా పృథ్వీ భవన్, తేజ్ భవన్, ఆకాశ భవన్, జల్ భవన్ అని ఇలా ఉంటాయండి. ఇదిగోండి ఇదైతే అసలు ఈరోజు బాగా మబ్బులు కమ్మని వర్షం వస్తుందేమో అనుకున్నా, అయితే రాలేదు.
ఇక్కడ ఇదైతే నాకైతే బాగా నచ్చిందండి. ఇదిగోండి ఈ నీతి వాక్యం అయితే చెడు తినకు అనేది నాకు బాగా నచ్చింది. అయితే ఇదైతే చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను నేను. ఇటువైపు నుంచి వ్యూ అయితే ఇలా బిల్డింగులు అన్నీ ఇలా లైన్గా ఉంటాయండి. 5 ఫ్లోర్లు ఉంటాయి. అయితే చెరుకు రసంతో పాటు ఇలా ఈ కొబ్బరి బొండ ఆకారంలో ఉన్నదైతే తాగి పడేస్తామండి. ఇక్కడ కొబ్బరి బొండం అయితే 25 రూపాయలు ఫ్రెష్గా కొట్టిస్తారు. ఇదైతే మనం పే చేయాలన్నమాట. ఎప్పుడన్నా మనం ఫాస్టింగ్లో ఉండి మనం తాగాలనుకున్నప్పుడు అక్కడ ఫ్రూట్ జ్యూస్ ఫ్రూట్స్ నచ్చినప్పుడు వాళ్ళే రాసిస్తారు. లేదు అంటే మనం పే చేయాలి. ఎక్కువగా అయితే పే చేసే తాగాలన్నమాట. ఇక్కడ చెరుకు రసం ఒకటి, కొబ్బరి బొండం ఒకటి చాలా ఫ్రెష్గా దొరుకుద్దండి, ఇంకేమీ దొరకవు. ఇంకా మనకు తాగాలి అనిపించినప్పుడు మనం వచ్చి తాగొచ్చు అనమాట. అదొకటండి. ఇక్కడ ఆరోగ్యాలయం అనేది ఒక లెటర్స్ని అలా పెట్టి దాని చుట్టూ ఇలా చెట్లు పాకినాయి, అది కరెక్ట్గా కట్ చేశారండి. అది చాలా బాగా నచ్చింది నాకైతే. ఆరోగ్యాలయం అనేది లెటర్స్లో అనమాట. అది స్టార్టింగ్లోనే ఉంది, ఈరోజే నేను చూశాను. చాలా బాగా నచ్చిందండి. కరెక్ట్గా ఏ లెటర్ అయితే ఆ లెటర్కి ఇలా చెట్లు పాకు ఉన్నాయి, దాన్ని ఏమో కరెక్ట్గా కట్ చేశారు. అయితే మనం మొదటి రోజు వచ్చేటప్పుడు ఈ స్టార్టింగ్ ఈ ఎంట్రన్స్ నుంచే వచ్చాము. ఇదండి బయట గేట్ అయితే బయట అలా ఉంటుంది.
ఇక్కడ అయితే మనం నేర్చుకోవడానికి చాలా ఉన్నాయండి. నేను చూస్తున్నాం కదా వీడియోస్లో, ఎందుకులే అనుకున్న ఫుడ్డే కానీ ఇక్కడ యోగానే కానీ, మరి ప్రతిరోజు రాజుగారు మంచి మాట జరుగుతుందంటే మంచి మాటే కానీ, మేడం గారి మంచి మాటే కానీ, ఇవన్నీ అయితే చాలా అయితే నేర్చుకోవచ్చు. విన్నదానికంటే మనం చూసింది అయితే బాగా గుర్తుపెట్టుకుంటాం. ఇదిగోండి ఇక్కడ జిమ్లో ఇక్కడ యోగా చేసే దగ్గర అయితే ఇలా సైకిళ్ళు కూడా ఉంటాయి. చూడండి, చిన్న పిల్లలు కూడా ఉన్నారనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి ఇలా సైకిళ్ళు ఉంటాయి. చిన్న పెద్ద లేదనండి, ఇంకా కొంచెం నడవలేని వాళ్ళైతే ఆంటీ చూడండి పక్కనే, ఆంటీ కాదులేండి కొంచెం చిన్న ఆవిడ, ఒక చేయలేము అనుకున్న వాళ్ళకైతే అలా ఇలా టేబుల్స్లా ఉంటే దాని మీదే పడుకోబెట్టి యోగా చేస్తారు. ఇక్కడ ఇది లేదు అది లేదు అని లేదండి, ప్రతి ఒక్కరికి కింద చేయలేని వాళ్ళకి ఇలా టేబుల్స్ మీద ఇలా చిన్న మంచాల్లాగా ఉంటాయి, వాటి మీద చేయిస్తారు. సైకిళ్ళు ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి అన్ని వయసుల వారికి ఇక్కడండి. మన ఇక్కడ ఒక సిగ్గని మొహమాటం అని ఏమీ లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆరోగ్యం కోసమే ఇక్కడికి వచ్చేది. ఇదిగోండి ఈవినింగ్ ఇది 4 to 5 అనమాట. 4 to 5 కూడా ఇలా యోగా క్లాసులు జరుగుతాయి. తర్వాత గ్రీన్ జిమ్ ఉంటుందండి. ఇది పక్కనే జెంట్స్ది ఉంటుంది, ఇటు పక్కన లేడీస్ది ఉంటుంది. పెద్దవాళ్ళు కూడానండి ప్రతి ఒక్కళ్ళు ఇలా జిమ్కి వచ్చి ఎవరికి నచ్చినవి ఎవరు చేయగలిగిన వాళ్ళు చేసి వెళ్తారు. ఇదిగోండి ఇలా ఇవి ఈ పాప అయితే మా రూమ్ ఎదురుగానే ఉంటారు వీళ్ళు. అయితే ఈ రింగు తిప్పడం చిన్నపిల్లలకి అనుకున్నా, మా పాప అయితే ఈజీగా తిప్పేస్తుంది. ఇంకా నేను నుంచొని చూసేదాన్ని, ట్రై చేయలేదు, మనకు రాదులే అనుకొని. ఈరోజైతే నేను కూడా <laughs> చేశానండి. అనుకుంటామండి చూసినప్పుడు, కానీ చేయడం ఈజీనే. పిల్లలైతే చాలా చక్కగా చేసేస్తున్నారు. పెద్దవాళ్ళు కూడా 60, 70, ఇంకా పెద్దవాళ్ళు కూడా ఉన్నారండి, 75, 80 అలా కూడా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఆరోగ్యం గురించే వస్తారు. చాలామంది అయితే ఇప్పుడు వచ్చి కూడా చాలామంది క్యూర్ అయినట్టే చెప్తారండి, మేము ఇంత వెయిట్ తగ్గాం, మాకు ఇది తగ్గిందమ్మా ఇలా అని. ఇదిగోండి ఇదేమో బాల్ డ్యాన్స్ మొన్న కూడా చూపించాను. ఇది కూడా ఈరోజు నేను కూడా చేశాను, చాలా బాగుంది. పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం అనుకుంటాం చేయలేమని.
ఒక్కరోజు చేసామంటే మనకు కూడా అలవాటు అయిపోతుందండి. ఒక మేడం నేర్పిస్తారు అక్కడ. ఈ మేడమే స్విమ్మింగ్ కూడా నేర్పిస్తారు లేడీస్కి. అయితే ఆవిడ అవన్నీ నేర్పిస్తుందండి. ఇంకా ఈరోజు అయితే ఇదిగోండి డిన్నర్ అనమాట. నైటు మా పాపకేమి డైట్ లేదని చెప్పాను కదా, తనకైతే ఇలా పుల్కాలు కూర అవి ఇచ్చారు. ఇంకా డైట్లో ఉన్న వాళ్ళకైతే ఇలా ఫ్రూట్స్, ఇంకా ఈరోజే అరటిపళ్ళు పెద్దవి ఇచ్చారు కానీ చిన్నవి ఇస్తారు. ఆ స్వీట్ కార్న్ అయితే పచ్చిదేనండి. కొన్నేమో మొలకలు అనమాట, అవి లైట్గా బాయిల్డ్ చేసినవి. ఇదేమో బీట్రూట్ క్యారెట్ కీర ఇలా సలాడ్లా చేసి ఉంటుంది. ఇంకా నైట్ ఆల్మోస్ట్ ఎక్కువ మందికి ఇలా ఫ్రూట్సేనండి. ఈరోజు బ్లాగ్ అయితే ఇదండి. ఈరోజు మంతెన గారి ఆశ్రమంలో ఈరోజు జరిగిన విశేషాలు. ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. ఓకే అండి, బాయ్, thank you.